సార్ డివిఎస్ గారు, ఇదే దానిపైన Undavalli Arun Kumar గారు విభిన్నమైన వాదనలు మీడియా ముందుకు తెస్తున్నారు సార్. గతంలో ఇదే పోలవరం పట్టిసీ పట్టిసీమ మీద అరణ్య రోదన చేశారు. ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు గారి పైన లేనిపోయిన ఆరోపణలు ఇప్పుడు ఏదో స్పందించాలి, ప్రతిదానికి స్పందించాలనే విధంగా మాట్లాడుతున్నారు. మరి అరణ్య రోదన ఇప్పుడు పులికేకలు పెడతా ఉన్నారు సార్. అప్పుడు అరణ్య రోదన చేశాడు, ఇప్పుడు పులికేకలు పెడుతున్నారు. ఏమంటారు మీరు సార్? మరి
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పట్టిన చీడ, ప్రజలు ఆ చీడ మొన్న వదిల్చుకున్నారు. నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో చీడ వదిలిపోయింది. మరి రాష్ట్రానికి పట్టిన పీడ Undavalli Arun Kumar, ఈ పీడ వదిలేలాగా లేదన్నమాట. ఏది
అంటే సార్, చంద్రబాబు గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ఏకపక్షంగా ఎన్నుకున్నప్పటికీ, అంటే Undavalli Arun Kumar గారు ప్రేమించిన జగన్ని చీతరించారు, చీకొట్టారు. అయినా కూడా ఈ చీడ వదలలేదన్నట్టుగా Undavalli Arun Kumar గారు పదే పదే చంద్రబాబు గారి మీద ఏదో రకమైన వాదన. ఇప్పుడు కనీసం అతను కూడా ఒక ప్రజాప్రతినిధిగా సార్, గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంటు, కనీసం అతను కూడా ఏదైనా సహాయ సహకారాలు రాజధాని ప్రాంతంలో అందించాడంటే అది లేదు.
ఈ చీడ పీడలను వదిల్చేది ప్రజలే. ఏది వాళ్ళకి తెలుసు మొత్తం అంతా కూడా. చీడ వదిలినట్టే పీడ కూడా వదులుతుంది. ఇవాళ Undavalli Arun Kumar అతను ఒక సూడో స్కాలర్, మేధావి ముసుగేసుకున్నటువంటి ఒక మేకవన్నే పులి అన్నమాట. ఈ గోముఖ వ్యాఘ్రాలు వీళ్ళేంటి ఈ విధంగా అప్పుడప్పుడు బయటికి రావడం, స్క్రీన్ మీద ఎవరో కొంతమంది జర్నలిస్టుల్ని పిలిపించుకోవటం, ఏదో సెన్సేషన్ క్రియేట్ చేసినట్టుగా బిల్డప్ ఇవ్వటం, వాళ్ళని మీడియా, ఆ కూలి మీడియా, నీలి మీడియా వీళ్ళంతా కూడా ప్రచారంలో పెట్టడం అన్నమాట. నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంటి, పెట్టిన సబ్జెక్ట్ ఏంటి, మాట్లాడింది ఏంటి?
మాట్లాడారు,
ఇప్పుడు Undavalli Arun Kumar మార్గదర్శికి చంద్రబాబుకి ఏదో క్విడ్ ప్రోకో అంటాడు. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉండవల్లికి క్విడ్ ప్రోకో ఏంటి?
స్పందించాలి అంటాడు సార్, స్పందించాలి అంటాడు.
ఇవాళ చర్చించాల్సింది దాని అంశం. జగన్మోహన్ రెడ్డి స్విచ్ నొక్కితే నీ దగ్గర బల్బు ఎందుకు వెలుగుతోంది? నువ్వు ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నావు? ఇవాళ మార్గదర్శి మీద దుమ్మెత్తిపోసావు, కొన్ని ఏళ్లుగా పోరాటం చేస్తున్నావు, పెద్ద ఆయన లేడు, ఏది రామోజీరావు గారు భౌతికంగా దూరం అయ్యారు. అయినా నువ్వు వదలకుండా వెంటాడుతున్నావంటే నువ్వు ఎంత కర్కోటకుడు ఏంటి? ఇవాళ మార్గదర్శి ఒకటే, ఆ ఒక్క సబ్జెక్టే తీసుకుందాం, పెట్టి అరవై ఏళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళన్నా కంప్లైంట్ చేశారా? ఈ అరవై ఏళ్లల్లో కస్టమర్ ఎవరైనా సరే మార్గదర్శిని బ్లేమ్ చేశారా? అది విశ్వాసం అంటే, దానిపైన ఉన్నటువంటి నమ్మకం అది, వాళ్ళ విశ్వసనీయత అదనమాట. ఏడు వేల రెండు వందల నలభై రెండు కోట్ల టర్నోవర్ ఏది మార్గదర్శి. మూడు వేల మంది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతుంటే దానికి పది రెట్లు పరోక్షంగా ఉపాధి.
యాభై ఏళ్ళు అవుతుంది షణ్ముఖ్ ఈనాడు పెట్టి. మొన్నే జరుపుకుంటున్నారు వాళ్ళు ఆ ఉత్సవాలు.
అవును సార్, అవును,
వాళ్ళ చైర్మన్ లేకపోయినా కూడా వాళ్ళ యొక్క స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళు జరుపుకున్న ఉత్సవాలు. ఈనాడు యాభై ఏళ్ళు అయితే తెలుగుదేశం పెట్టినాళ్ళు నలభై రెండేళ్ళు, మొన్నప్పుడు నలభై మూడో ఏళ్ళు నడుస్తుంది.
నలభై
అంటే తెలుగుదేశం పుట్టకముందే ఈనాడు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ముందైతే తెలుగుదేశానికి ఈనాడుకి ఏంటి సంబంధం? చంద్రబాబుకేను ఈనాడుకి ఏంటి సంబంధం? చంద్రబాబుకేను మార్గదర్శికి ఏంటి సంబంధం? నువ్వు అనే క్విడ్ ప్రోకో ఏంటి? ఇప్పుడు రామోజీరావు గారు ఎప్పుడో ఏదో అఫిడవిట్లో ఏదో చేశాడు ఆ కేసుల్లో, తను కాంగ్రెస్ వ్యతిరేకి అని చెప్పుకున్నాడు. తప్పేముంది? ఆయన వామపక్ష భావజాలం నుంచి వచ్చినాడు, కాంగ్రెస్ వ్యతిరేకం అని చెప్పుకోవడం ఆయన గర్వంగా ఫీల్ అవుతాడు. అంత మాత్రాన తెలుగుదేశానికి దానికి మీరు అంటగట్టడం ఏంటి? తెలుగుదేశం తప్పు చేస్తే మొదట వచ్చేది ఎందులో? ఈనాడులో. మొదట విమర్శ వచ్చేది ఈనాడులో తెలుగుదేశం పైన. మనం చూసాం ఎన్టీ రామారావు మీద వచ్చినన్ని కార్టూన్స్ ఏ ముఖ్యమంత్రి మీద వేయలేదు.
ఓకే
ఈనాడు పదిహేడు మంది ముఖ్యమంత్రులు వేస్తే ఎన్టీ రామారావు వీళ్ళకు ఒక ఇదైపోయింది, కార్టూన్ బొమ్మ అయిపోయి ఆ రోజు ఆయన ఏది అంటే ప్రజాపక్షం ఈనాడు, మార్గదర్శి ఇవాళ నమ్మకం. మనం అనుకున్నాము పదకొండు వందల అరవై ఐదు కోట్ల ట్యాక్స్ కడతారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మార్గదర్శి నుంచి వచ్చేటటువంటి ట్యాక్స్ ఎంత అనుకుంటున్నావు? పదకొండు వందల అరవై ఐదు కోట్లు. వాళ్ళు కట్టే జిఎస్టీ ఎంత? రెండు వందల డెబ్భై ఐదు కోట్లు. నువ్వు ఈ విధమైనటువంటి ఈ కేసులు నడపడం ద్వారా వాళ్ళని టార్చర్ వేధింపులకు గురి చేయడం ద్వారా రాష్ట్రానికి వచ్చే ఖజానాకు వచ్చే సొమ్ము అది పదకొండు వందల అరవై ఐదు కోట్లు పోగొడుతున్నాడు. ఎవరు? ఈ ఉండవల్లి చేష్టల వల్ల. రెండు వందల డెబ్భై ఐదు కోట్లు జిఎస్టీ చెల్లించే ఆ సంస్థ మీద నీ కక్ష ఏంటి? తప్పు జరిగితే అవన్నీ కోర్టులు చూసుకుంటాయి, నీకేంటి అసలు? దానికి క్విడ్ ప్రోకో అంటాడు. అసలు అతను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు, ఏం మాట్లాడాడు, ప్రజలకు ఏం చెప్పాడు? ఇప్పుడు విభజన చట్టం మీద నువ్వు పోరాడుతున్నావు, హామీల మీద ఏదో కేసులు వేసావు, పోరాడు, కేంద్రాన్ని నిలదీ తీసుకురా, కేంద్రం నుంచి నిధులు నీకు చేతనైతే.
షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పది నుంచి రావాల్సిన నిధులు సంస్థలు కానీ కేంద్రంతో సమన్వయం చేసి తెప్పించే బాధ్యత చేయాలి కదా సార్.
వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి పట్టిన శనిగా మారారు. ఏది సూడో స్కాలర్స్ అంద అనకే అందుకే అనమాట. ఎవరికి వాళ్ళు నేను మేధావిని అనేటటువంటి బిల్డప్తో ప్రజల్లో విషం ఎక్కిస్తున్నారు.
సార్ సార్ చెప్పినట్టు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం నిర్వహించారు గతంలో. మరి ఈ విషయం గురించి Undavalli Arun Kumar గారు మరుగున పడేశారు. మరి దాని చాటున పదే పదే ఇందాక సార్ చెప్పినట్టు మార్గదర్శి మీద ఎటువంటి కంప్లైంట్ ఉండదు కస్టమర్ నుంచి. అగ్రిగోల్డ్లో స్వయంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ అగ్రిగోల్డ్ మీదుగా ఒక్క ఇంచు కూడా మాట్లాడరు. కేవలం మార్గదర్శి రామోజీరావు గారు, చంద్రబాబు గారు, ఎల్లో మీడియా, పచ్చ మీడియా, ఇదే తరహాలో ఏదో ఒక రకంగా అతను కూడా కొంతమంది కుహనా మేధావుల్లో చేరే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి మీరేమంటారు?
ఇప్పుడు Undavalli Arun Kumar ఎల్ఎల్బి చదువుకున్నాడు, సిఆర్ రెడ్డి ఏలూరు లా కాలేజీలో చదువుకున్నావు. ఎవరికి ఊడిగం చేసినావు? కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఊడిగం చేసినావు, తప్పు లేదు. నీ కాంగ్రెస్ పార్టీలో జరిగిన కుంభకోణాల కథ ఏంది మాట్లాడినవా? టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణం రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు, బొగ్గు కుంభకోణం, హర్షద్ మెహతా కుంభకోణం, ఇట కుంభకోణాల చరిత్ర ఎవరిది? దేశాన్ని లూటీ చేసిన లఫుట్గాళ్ళు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. వేల లక్షల కోట్లు లూటీ చేసిన లఫుట్గాళ్ళ గురించి వీడు మాట్లాడడం. పోనీ నువ్వు ఎంపీగా రాజమండ్రికి ఎలగబెట్టి ఏమి చేసినావు, ఏమి నిధులు తెచ్చి ఏమి పొడిచినావు, ఏమి డెవలప్ చేసినావు, దాని గురించి మాట్లాడడం. ఇప్పుడు మార్గదర్శి అనేది ఒక చిట్ ఫండ్ సంస్థ. ఎవరికన్నా బాధితులు ఉంటే ఆ సంస్థ మీద పోయి పడతారు. ఎక్కడన్నా ఒక్క రూపాయి ఎవరికన్నా ఎగ్గొట్టారా? లేదు కదా. ఆర్బీఐ గైడ్ లైన్సు, సెబీ నిబంధనలు అని చెప్పి వాడు చచ్చిన దాకా వాడతానే ఉంటాడు. వాడు పీరికి కట్టలు కట్టింది ఏం లేదు. ఇప్పుడు ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు జీతంగా నువ్వు తీసుకుంటుండవా లేదా? ఇప్పుడు పెన్షన్ వస్తుందా లేదా నీకు? ఒరే పెన్షన్ రిటర్న్ ఇచ్చేసాయి. నువ్వేం పని చేయటం లేదు కదా పౌరులకి, నువ్వు పెరికేం కట్టలు కట్టలేదు కదా. ఈ ఓసరవల్లి లాంటి ఈ మాటలు ఎందుకు? వాడిని ఏం చేయాలంటే ఆ గోదావరి ఇటువంటి వరదలు వచ్చినప్పుడు ఒక ప్రజానాయకుడిగా రెండుసార్లు ఎంపీగా ఎలగబెట్టి నువ్వు విజయవాడలోకి పోయి ప్రజాసేవ చేసి నీకు ఇచ్చిన డబ్బులు, పెన్షన్ డబ్బులు ఎత్తుకుని పోయి వాళ్ళకి, అది ప్రజల డబ్బు, నీ అబ్బ ఇచ్చిన డబ్బు కాదురా అదే కొడక. నేను అంటున్నా డైరెక్ట్గా, ఒరే ఉండవల్లి, నువ్వు తీసుకునే డబ్బు నీ అబ్బిచ్చింది కాదు. భారతదేశ ప్రజల చెమట వచ్చి ట్యాక్సులు కట్టే రూపంలో నెల నెల తీసుకుని తిన్నదరక్క మాట్లాడుతున్నావు నువ్వు. నీ అబ్బ సొమ్మేం కాదు కదా. రెండు సార్లు ఎంపీగా ఎలగబెడితే నెల నెల పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ డబ్బులు ఇచ్చేసేరా ప్రజలకి. ఇప్పుడు వరదల్లో ఉన్నారు కదా, ఇయ్యొచ్చు కదా నువ్వు, కష్టాల్లో ఉన్నప్పుడు సేవ చేయొచ్చు కదా. అసలు రామోజీరావు అనే నైతిక అర్హత నీకెక్కడుంది? కష్టాల్లో ఉన్నప్పుడు కేరళలో ఇల్లు కట్టించి ఇచ్చాడు, వరదల్లో ఉన్నప్పుడు ఒడిశాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఊళ్ళు కట్టించి ఇచ్చాడు రామోజీరావు గారు. కష్టాల్లో ఉన్నప్పుడు పండు పెట్టేసి ఒక గ్రామాలే కట్టించిచ్చాడు ఆయన. ఆయన మీద చనిపోయిన ఆయన మీద పడి ఇంకా ఏడుస్తున్నాడంటే వాడు సిగ్గుమాలిన బతుకు భారతదేశం ఓడిపెట్టకు. ఏదో పుస్తకం రాస్తున్నంట ఆటోబయోగ్రఫీ అని, అంటే ఆ పుస్తకాలు అమ్ముకొని కూడా డబ్బులు కొట్టేయాలని. వాడు పుస్తకం చదివేదేవుడు నీచోత్తములు చదవతరు. అందువల్ల ఈ Undavalli Arun Kumar ఈరోజు వాడికి సిగ్గు ఏదన్నా ఉంటే నేను ఈ పరుష పదజాలం వాడుతుండేది అందుకే. వాడికి సిగ్గు మానం మర్యాద అనేది ఏనన్నా కొద్దిగా ఉంటే వాడి శరీరంలో శివు నెత్తురుంటే, నేను గతంలో చెప్పిన ఒరే డిబేట్కి రారా, కూర్చొని మాట్లాడుకుందాం పాయింట్ టు పాయింట్. మీ మహామేతగాడు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోపిడీ చేసిండు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు పదకొండు కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు తొమ్మిది ఉన్నాయి. ఆ రోజు నువ్వే కదా నీ రాజగురువు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకునే కదా సాక్షి పత్రిక పెట్టడం కానీ, సాక్షి టీవీ పెట్టడం కానీ, రఘురామ్ సిమెంట్స్ పెట్టడం కానీ, తర్వాత బ్రహ్మ భారతీయ సిమెంట్ నేల పెట్టడం కానీ, ఇట్లా ముప్పై రెండు ప్రాజెక్టులు ప్రజాధనం దోయకపోతే మీ యొక్క నాయకుడు తెలివితేటలు చూసి వచ్చినాయి. అవన్నీ ముప్పై రెండు కంపెనీలు ఎట్లా సృష్టించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? సరస్వతి పవరు, సరస్వతి సిమెంటు వాటన్నిటి గురించి ఎప్పుడన్నా నోరెత్తిండి? నోరెత్తడు వీడు. ఈయన్ని చెప్పు తీసుకొని కొట్టినా తప్పులేదు. దీన్ని పదజాలాలు వాడటం కాదు, ఈడు రాష్ట్రానికి పట్టిన చీడ పురుగు.
ఓకే, అలాంటి పదజాలాలు
ఈడేమన్నాడు? విభజన చట్టం చెల్లదు, నేను సుప్రీంకోర్టుకు పోయినాను అన్నారు. ఏ విభజన చట్టం దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఈడేనైనా పెద్ద మేధావా? సుప్రీంకోర్టులో జడ్జీలు చదువుకోలా? పత్తి లేస్తే తగుదనమ్మా అంటే ప్రజలు వరదల్లో ఉంటే ఇప్పుడు మార్గదర్శి ఇష్యూ కావాల్సి వచ్చిందా? అందువల్ల ఇటువంటి నీచుల్ని కొంతమంది ఉంటారు, ఒక ఇరవై మంది కౌంటబుల్ మెంబర్స్, వీళ్ళని తొక్కి పారేస్తే తప్ప, పబ్లిక్ తప్ప ఇటువంటి పెట్టిన రాష్ట్రానికి పెట్టిన చీడ పేడ పురుగులు మాత్రం అని మాత్రం నేను చెప్పగలను. Undavalli Arun Kumar నేను మళ్ళీ మళ్ళీ అంటుండా, ఒరే నువ్వు ప్రజలు సొమ్ము తింటుండవు, మర్యాదగా డబ్బులన్నీ రిటర్న్ ఇచ్చేసేయి సంఘటిత నిధికి, ఏదో ఒక దానికి వాడుకుంటాం, ఎంత వస్తుందో ఆ లెక్క పత్రం చెప్పు, ప్రజల సొమ్ము నువ్వు ఎంత దోసుకు తిన్నావో ఆ లెక్క చెప్పు. ఇప్పటి వరకే నువ్వు జీతం రూపంలో కానీ, అలయన్స్ రూపంలో కానీ, పెన్షన్ రూపంలో కానీ ఇప్పటి వరకు నువ్వు ఎంత తీసుకున్నావు నువ్వు ఆ లెక్క చెప్పు. మగాడు అయితే ఫస్ట్ ఇది చెప్పకుండా అవాకు చవాకులు పేలగాకు, చెప్పు దెబ్బలు తినే రోజు త్వరలో ఉందని మాత్రం చెప్పగలను.
ఓకే, ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అహం అవగాహన రాహిత్యం వల్ల ఏవైతే వ్యాఖ్యలు చేశారో దాని మీద cm chandrababu గారు స్పందించిన మాటలపై కూడా వారి అభిప్రాయం తెలియజేశారు. అదేవిధంగా Undavalli Arun Kumar గారు విజయవాడ ప్రాంతంలో వరదలు వచ్చినప్పటికీ కనీసం ఒక ఆహార పొట్లం పంపిణీ చేయకపోయినా కూడా సంబంధం లేని వ్యాఖ్యలు cm chandrababu గారి మీద చేయడం అనేది వాళ్ళు ఖండించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.